TELANGANA రాష్ట్ర వ్యాప్తంగా రోజురోజుకు ఉష్ణోగ్రతలు ఎక్కువ కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు, వాహనదారులు దాహార్తిని తీర్చేందుకు ఆర్వీ ఫౌండేషన్ చైర్మన్ THUNGA THURTHI Ravi ఆధ్వర్యంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చలివేంద్రాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఉపాధ్యక్షుడు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ ఆర్వీ ఫౌండేషన్ స్థాపించి THUNGA THURTHI Ravi పేదలకు ఉచిత వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలతో పాటు ప్రతి సంవత్సరం మండు వేసవిలో పీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలో రద్దీ ఎక్కువగా ఉండే అనేక ప్రదేశాలలో చలివేంద్రాలు ఏర్పాటు చేసి వేలాది మంది ప్రజల దాహార్తిని తీర్చుతున్నారని, అందుకు THUNGA THURTHI రవిని ప్రత్యేకంగా అభినందిస్తున్నారని అన్నారు. ఇక అనంతరం THUNGA THURTHI Ravi మాట్లాడుతూ తన వంతు సామాజిక బాధ్యతగా గత కొన్ని సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రద్దీ ఎక్కువగా ఉండే Medipalli police station, Hanuman temple, Vishnupuri colony, Karyasiddhi Vinayaka ఆలయం, మేడిపల్లి, పీర్జాదిగూడ కమాన్ మొత్తం 4 ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేశామని, వాహనదారులు, ప్రజలు, ఉద్యోగులు చలివేంద్రాలను వినియోగించుకోవాలని, ఈ వేసవిలో ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని THUNGA THURTHI Ravi ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పీర్జాదిగూడ CONGRESS పార్టీ కమిటీ సభ్యులు, యువజన నాయకులు, మహిళలు, కార్పొరేషన్ ప్రజలు పాల్గొన్నారు.
ఈ మండు టెండలు రోజు రోజుకి తీవ్ర ప్రభావం చూపిస్తా ఉన్నాయి ప్రజల మీద. ఈ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో మంచినీళ్లు కొనుక్కునే ఆర్థిక పరిస్థితులు లేని ఉద్దేశించి, వాళ్ళని ఉద్దేశించి మేము ప్రతి సంవత్సరం ఈ ఉగాదికి చలివేంద్రాలు ప్రతి ఏదైతే జంక్షన్స్ ఉంటాయో, అలాగే స్కూల్స్ దగ్గర, మండల ఆఫీస్ దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర, గుళ్ళ దగ్గర ప్రతి ఇయర్ మేము ఇలాంటి కార్యక్రమాలు ఆర్వీ ఫౌండేషన్ ద్వారా అందరికి కూడా అందుబాటులో ఉండేటట్టు మంచి సెంటర్లలో పెడతా ఉంటాము చలివేంద్రాలు. మేము మా ముఖ్య ఉద్దేశం, ఆర్వీ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఇప్పుడు ఎండలల్లా తిరిగి తిరిగి కళ్ళు తిరిగి తర్వాత ఏదైతే ఆరోగ్యాలు బాగాలేక నీళ్లు సౌలత్ లేక ఇబ్బంది పడతారో వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉండి మంచినీళ్ళు ఇవ్వాలనేసి ప్రతి ఒక్కరు కూడా గొంతు తడపాలనేసి ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రజానీకానికి ఒకటే, ఏదైతే స్టాల్స్ ఉన్నాయో అక్కడ నీట్ గా మేము పెట్టిన ఎట్లయితే ఉన్నాయో గ్లాసులు కూడా అట్లనే ఉంచి మీరు కూడా దీన్ని నీట్ గా చూసుకునే బాధ్యత మీది కూడా అనేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు. TELANGANA ప్రజానీకానికి అలాగే తెలుగు రాష్ట్రాల ప్రతి ఒక్కరు కూడా ఉగాది శుభాకాంక్షలు. మేము ప్రతి ఉగాదికి ఈ వేసవి కాలంలో ఆర్వీ ఫౌండేషన్ ద్వారా ప్రతిసారి కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేస్తూ ఉంటాం.
మెయిన్ ముఖ్యంగా పీర్జాదిగూడ ఎవరైతే ప్రజానీకం ఉన్నారో ఎండలలో తిరిగి జాబులు చేసుకునే వాళ్ళు, అలాగే స్కూలింగ్కి వెళ్ళే వాళ్ళు, గుళ్ళకు వచ్చే వాళ్ళకు కూడా ఒక నీటి సదుపాయం చేయాలనేసి ముఖ్య ఉద్దేశంతో మా ఫౌండేషన్ త్రూన ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ దేవుని దయ వల్ల మేము ప్రతిసారి ఒక 7-8 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా మాకి ప్రతి దాంట్లో కూడా దేవుడు కరుణించాలనేసి ఇలాంటి సేవలు, ముఖ్యంగా ఈ ప్రజానీకానికి అవసరమైన సేవలు అన్ని కూడా మా ఫౌండేషన్ నుంచి చేసి ప్రజల అండగా ఉంటామనేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
మన పీర్జాదిగూడ మున్సిపాలిటీలో ఆర్వి ఫౌండేషన్ ద్వారా మన అధ్యక్షులు THUNGA Thurthi Ravi గారి ఆధ్వర్యంలో ఏదైతే ఎండాకాలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దాహం తీర్చడానికి గత 10 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ప్రతి ఉగాది రోజు ఈ ఏవైతే ఉచిత మంచినీటి సరఫరా అనేది చలివేంద్ర కేంద్రాలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. మరి చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం ఇది. ప్రజలందరూ మంచినీళ్లు లేక ఇబ్బంది పడతా ఉంటే మరి ఆర్వీ ప్రొడక్షన్ ద్వారా ఏదైతే ఆర్వీ ఫౌండేషన్ ద్వారా రవి గారు చేస్తా ఉన్నారో ఆ భగవంతుడు కోరుతా ఉన్నా నేను రవిని సస్యశ్యామలంగా ఆ భగవంతుడు దీవించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో 5 సంవత్సరాలు నేను ఇన్ఛార్జిగా ఉండి మరి ఏదైతే రవి చేస్తున్నటువంటి 10 సంవత్సరాల నుంచి ఏవైతే ఈ ఆర్వీ ప్రొడక్షన్ ఆర్వీ ఫౌండేషన్ ద్వారా చేస్తా ఉన్నాడో దాన్ని చూస్తా ఉన్నాను. దానితో పాటు CONGRESS పార్టీ అధ్యక్షుని కూడా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ నేను కోరుతా ఉన్నా, మన పార్టీ ఇవాళ అధికారంలో ఉంది, మనం ప్రజలందరికీ అండగా ఉండాలి. మీరందరూ కూడా నా గుండెల్లో అక్కడ రేవంత్ రెడ్డి గుండెల్లో ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎవరు కూడా అధైర్యపడొద్దు. మనం రేపు మన పార్లమెంట్ ఎలక్షన్ లో మనకు మొన్ననే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినాం. దానికి బదులుగా ఈ రోజు జరిగేటువంటి రేపు జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిందిగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. ఆ నిర్ణయాలు అందరికీ చెప్పలేని పరిస్థితి ఉంటది కనుక మీరందరికీ నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా, మీ అందరు కూడా చెప్తా ఉన్నా, నా తరఫున మీరందరూ కూడా అడగండి. మనం గెలవాలంటే కొన్ని నిర్ణయాలు ముఖ్యమంత్రి గారి నిర్ణయాలన్నింటినీ కూడా పాటించాల్సిన అవసరం ఉంటుంది. మరి ముఖ్యమంత్రి గారు సడన్ గా కొన్ని నిర్ణయాలు తీసుకుంటాడు, దానికి మనం అట్టు కావద్దు. పోటీతత్వం పెంచుకోవాలి.
మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 6 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి చాలా మంది పోటీ పడ్డాం. పోటీ పడ్డప్పటికి కూడా ఎవరికైతే టికెట్ రావాలో వాళ్ళకి టికెట్ వచ్చింది, ఎవరికి టికెట్ రావద్దో ఇద్దరం పోటీ పడితే కూడా ఒక అతనికి టికెట్ రాలేదు. అయినా అధైర్యపడకుండా ఆయనకు జిల్లా ప్రెసిడెంట్ గా ఇచ్చి మేము మనం అంతా కాపాడుకుంటా ఉన్నాం. అదే విధంగా మీకు కూడా అవకాశాలు వస్తాయి. ఫస్ట్ ఖచ్చితంగా మీకు అవకాశాలు ఎవరిని కూడా తీసుకోవాల్సిన అది లేదు. కష్టపడ్డాలను పార్టీ కాపాడుకుంటుంది. దయచేసి మీరందరూ కూడా మిత్రులు, నేను ఇవాళ ఉగాది రోజు చెప్తా ఉన్నా, హనుమాన్ టెంపుల్ ముంగట చెప్తా ఉన్నా, మీరు పేరు పేరున రేవంత్ రెడ్డి గారికి ఆనాడు పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకంగా పనిచేసారు, ఈ రోజు సునీతా మహేందర్ రెడ్డి కూడా ఆ రకంగా పనిచేయండి. పనిచేసి మనం గెలిపించుకున్న తర్వాత మనం గుండెల్లో ఉంటాం. కొత్త పాత భేదాలు లేకుండా మనం ఈ గడ్డ మీద ఈ మున్సిపాలిటీ కాదు, 3కి 3 మేయర్లు మనం కైవసం చేసుకోపోతా ఉన్నాం. అదే విధంగా 7 మున్సిపాలిటీలకు కూడా 7 మున్సిపాలిటీలు మన చేతికి రాబోతా ఉన్నాయి. కనుక ఎవరు కూడా అధైర్యపడొద్దు, అందరం కలిసి పని చేసుకుందాం. నేను ముందుగా రవికి, అదే విధంగా మా మహిళా సోదరుమని చాలా కష్టపడ్డారు, వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నా, ఎవరు అధైర్యపడకండి, మీకు మంచి అవకాశాలు వస్తాయి. రాబోయే రోజులలో ఒక సంవత్సరం లోపల మిమ్మల్ని అందరినీ కూడా లీడర్లుగా చూడాలన్న ఆకాంక్ష నాది. నేను ఓడిపోయినప్పటికీ కూడా మీరందరి గెలవాలని ఆకాంక్షిస్తున్నా, మీ అందరినీ కూడా కాపాడుకునే బాధ్యత నాదని చెప్పి తెలియజేస్తున్నా.